గుంటూరు శంకర్ విలాస్ సమీపంలో నిర్మిస్తున్న రైల్వే పైవంతెన 2027 జులై కల్లా పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. R.O.B పనుల్ని ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. అనుకున్న లక్ష్యం మేరకు వంతెన నిర్మాణం పూర్తి చేస్తామని, నిర్దేశిత తేదీలోపు పూర్తి కాకపోతే అప్పుడు నిలదీయాలని ప్రజలకు విన్నవించారు. ఆర్ఓబీపై YCP నేతలు చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు. R.O.B పనులపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యల్ని M.L.A గల్లా మాధవి ఖండించారు. ఎన్నో అడ్డంకులు ఉన్నా వంతెన పనులు వేగంగా జరుగుతున్నాయని YCP నేతలు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు.
సెంటర్ రైల్వే బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానికి కావాల్సిన టెక్నికల్ క్లియరెన్సెస్ అన్ని తీసుకొని ఇక్కడంతా క్లియర్ చేశారు. సౌత్ సెంట్రల్ రైల్వేలో ఒక 2-3 డేస్లో కనుక అది మన క్లియరెన్స్ ఇస్తే ఇంకో 10-15 రోజుల్లో క్రెయిన్స్ వచ్చి సెంటర్ పార్ట్ తీసేస్తారు. వాళ్ళు అనేది ఏంది, కేవలం 100 కోట్లే తీసుకొచ్చారంటున్నారు. జనరల్గా ఇట్లాంటి ప్రాజెక్ట్స్లో ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ ఉంటుంది, వాస్తవమే. అది ఒరిజినల్గా 100 crores project, అది దానికి ఒక 10% ఎస్కలేషన్ ఛాన్స్ ఉంది, అంటే 110 కోట్లు. ఇప్పుడు కార్పొరేషన్ వాళ్ళు ఇప్పటివరకు ఎంతో 20 కోట్ల దాకా ఎంతో వర్త్ స్ట్రక్చరల్ కాంపెన్సేషన్ కానీ TDR bonds కానీ ఇచ్చారు. ఇంకా మిగిలిన వాళ్ళకు 30 కోట్లు వస్తుంది ఎస్టిమేట్ వేస్తే. మొత్తం అంటే 160 కోట్ల దాకా టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వస్తుంది. 2027 జూలైకి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఓపెన్ చేసే మార్గం చేస్తాం. అందులో ఎటువంటి ఒక నెల ముందే ఉంటుంది కానీ లేట్ అవ్వదు మీకు. అది గుంటూరు ప్రాంత ప్రజలకి మేము ఇచ్చే హామీ. దానికి ఏమి చేయాలో అవన్నీ చేసి చేపించే బాధ్యత మీది. ఆ రోజుకి అవ్వకపోతే మీరు ఎన్ని మాటలన్నా నేను పడతాను, ఇబ్బంది లేదు. అప్పటి వరకు కొంచెం సహనంతో నమ్మకంతో ఉండమని మాత్రమే నేను ఈ ప్రాంత ప్రజలను కోరుతా ఉన్నాను.
ఇంత పర్ఫెక్ట్గా ఒక టైము, ఒక డెడ్ లైన్ పెట్టి మేము దీనికల్లా అందిస్తాము అని చెప్పి ఒక డెడ్ లైన్ మార్క్ ఇచ్చి మేమందరం మేము ముందుంటాము, మేము మీకు సమాధానం చెప్తామనే నాయకులు మీకు ఎక్కడా కనిపించరు. అంటే అభివృద్ధి అని అంటే చలోక్తులు కాదు, సరదా మాటలు కాదు అని గుర్తుపెట్టుకోవాలి. అఖిలపక్ష మీటింగ్లు ఏవైనా ఏర్పాటు చేసుకోవాలంటే ఎందుకు 11కు మిగిలిపోయాము, ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా మనల్ని చీదరించుకున్నారు అనే ఒక అంశం మీద మీ అందరూ నాయకులందరూ కూర్చొని ఒక అఖిలపక్ష మీటింగ్ని ఏర్పాటు చేసుకొని మీ మీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ప్రజలందరూ అర్థం చేసుకున్న అంశాన్ని మీరు పక్కదోవ పట్టించే వెర్రి ప్రయత్నాలు చేస్తూ ఎక్కడ మీకేదో సపోర్ట్ వస్తుందనే ఒక ఆశతో మీరు ముందుకెళ్లే ప్రయత్నం చేయొద్దు అని చెప్పి దయచేసి మిమ్మల్ని మరొకసారి మీడియా పూర్వకంగా కోరుకుంటూ సెలవు.